సుడిగాలి sudheerని పెళ్లి చేసుకుంటా అంటున్న ఇంద్రజ గారు. ప్రస్తుతానికైతే ఈ విషయాలు ఎంతో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. మనందరికీ తెలిసిందే కదా, sudheer అలాగే ఇంద్రజమ్మ గారి యొక్క గొప్ప బాండింగ్ అయితే ఏ రేంజ్లో ఉంటుందో. వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా తల్లి కొడుకులేమో అంటూ అపోహ పడుతూనే ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం వీరిద్దరూ అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చారట అందరికీ కూడా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇటు sudheer అలాగే ఇంద్రజమ్మ గారి యొక్క అభిమానులు అయితే ఫుల్ షాక్కి గురైపోయారట. ఎందుకంటే sudheer దగ్గరికి వచ్చి ఇంద్రజ గారు నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ sudheerని అడగడంతో ఇటు sudheerతో పాటు ఇటు అభిమానులు కూడా ఎంతగానో కంగు తింటున్నారట. మరింతైనా sudheer అయితే ఇంద్రజ గారిని సొంత తల్లి కంటే కూడా ఎక్కువగా చూసుకున్నాడు. మరి అందుకోసమని ఇప్పుడు మాత్రం ఇలా ఇంద్రజ గారు అనేసరికి ఎంతగానో అవాక్కైపోతూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏదేమైనప్పటికీ ఇంద్రజ గారు మాత్రం తన కొడుకులాగా భావించిన సుడిగాలి sudheerతో మాత్రం పెళ్లి విషయం మాట్లాడడం మాత్రం అసలు కరెక్ట్ కాదు అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఇక చూడాలి ఇంద్రజ గారి మనసు మార్చుకుంటుందా లేకపోతే sudheerని పెళ్లి చేసుకునే ఆలోచనలోనే ఇంకా ఉంటుందనేది మాత్రం ఇంకాస్త క్లారిటీ రావాల్సిందే. మొత్తానికైతే ఇప్పుడు మాత్రం ఇంద్రజ గారు సుడిగాలి sudheerని నన్ను పెళ్లి చేసుకోని అడగడం మాత్రం ఎంతో హాట్ టాపిక్గా మారుతుంది సోషల్ మీడియా వేదికగా. ఇక వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా తల్లి కొడుకులేమో అంటూ ఎంతగానో అపోహ పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఇంద్రజ గారు ఇలాంటి కామెంట్స్ చేయడం ఎంతో వైరల్గా మారుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా.